విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఈ సినిమా టికెట్ ధరలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సర్కారు ఉత్తర్వుల ప్రకారం మల్టీప్లెక్స్ థియేటర్లలో టికెట్ ధర 125 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 100 రూపాయలు అదనంగా వసూలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఈ నెల 14న సినిమా విడుదలతో పాటు రోజుకు 6 షోల నిర్వహణకు హోంశాఖ నుంచి అనుమతి లభించింది. అదనపు టికెట్ ధరలను జనవరి 14 నుంచి 23 వరకు వసూలు చేయవచ్చని ప్రభుత్వ ఉత్తర్వులు పేర్కొన్నాయి. ఈ నిర్ణయం ప్రేక్షకుల్లో మిశ్రమ స్పందనను రేకెత్తించింది. ఫ్యాన్స్ సంక్రాంతి పండుగకు తమ హీరో సినిమా చూడాలని ఉత్సాహంగా ఉండగా టికెట్ ధరల పెంపుపై కొందరు సామాన్య ప్రేక్షకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఈ సినిమా టికెట్ ధరలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సర్కారు ఉత్తర్వుల ప్రకారం మల్టీప్లెక్స్ థియేటర్లలో టికెట్ ధర 125 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 100 రూపాయలు అదనంగా వసూలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఈ నెల 14న సినిమా విడుదలతో పాటు రోజుకు 6 షోల నిర్వహణకు హోంశాఖ నుంచి అనుమతి లభించింది. అదనపు టికెట్ ధరలను జనవరి 14 నుంచి 23 వరకు వసూలు చేయవచ్చని ప్రభుత్వ ఉత్తర్వులు పేర్కొన్నాయి. ఈ నిర్ణయం ప్రేక్షకుల్లో మిశ్రమ స్పందనను రేకెత్తించింది. ఫ్యాన్స్ సంక్రాంతి పండుగకు తమ హీరో సినిమా చూడాలని ఉత్సాహంగా ఉండగా టికెట్ ధరల పెంపుపై కొందరు సామాన్య ప్రేక్షకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.